ఈరోజు ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పెన్షన్ల జీతాలకు సంబంధించిన తాజా సమాచారం. ఈరోజు వరకు మనకు అందుతున్న సమాచారము, ఎస్టీఓడు అప్లోడ్ చేసిన బిల్స్ అన్నీ గ్రీన్ ఛానల్లో నెంబర్స్ అలాట్ అవుతున్నాయి. నెంబర్స్ అలాట్ అయిన బిల్లుకి మనకి జీతాలు జమ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చాలా జిల్లాల్లో జీతాలు జమ అయినట్లు మనకు సమాచారం ఉంది. మిగిలినవి ఈరోజు రేపు కల్లా క్లియర్ అవుతాయని మనకి సమాచారము. Friends, C F M site latest update అయింది. అందరూ మన సిఎఫ్ఎంఎస్ హెల్ప్స్ అనే యాప్ను ఓపెన్ చేసి దాంట్లో మన యూజర్ ఐడి పాస్వర్డ్ కొట్టంగానే మనకి సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో బిల్ స్టేటస్ని మనం చూసుకోవచ్చు. అయితే అప్పుడు మనకి గ్రీన్ ఛానల్లో ఉందా, ఆర్బీఐ కుబేర్లో ఉందా, నెంబర్ జనరేట్ అయిందా అనేది తెలిసేది. కానీ ఇప్పుడు చూపించడం లేదు. ఎస్టీఓ అప్లోడ్ చేసాడా లేదా, ఏ డేట్లో అప్లోడ్ చేశాడు అని మాత్రం చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఎస్టీఓ గారు అప్లోడ్ చేసిన బిల్స్ అన్నీ జమ అవుతున్నట్టు మనకు సమాచారం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, అందరికీ ఖచ్చితంగా ఈరోజు కానీ రేపు కానీ ఖచ్చితంగా అందరికీ జ జీతాలు జమతాయని మనకు సమాచారం ఉంటుంది. ఫ్రెండ్స్, కొందరు హెడ్ మాస్టర్స్ బిల్ సబ్మిట్ లేక చేయలేకపోయా పోయిన వారు పెర పేరోల్ హెల్ప్ సైట్లో సప్లిమెంటరీ బిల్ రూపంలో సబ్మిట్ చేయవచ్చు. అట్లాంటి వారు కూడా సబ్మిట్ చేస్తే వారికి కూడా జీతాలు పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జీతాలు పడిన జిల్లాల వివరాలు: విశాఖపట్నం, శ్రీకాకుళం, గుంటూరు, నెల్లూరు సిటీ, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లా, చిత్తూరు జిల్లా. ఈ జీతాల్లో ఈ జిల్లాల్లో జీతాలు పడినట్టు మనకు అప్డేట్స్ అందుతున్నాయి ఫ్రెండ్స్. అట్లాగే నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కొన్ని మండలాల్లో జీతాలు సబ్మిట్ అయినట్లు మనకు సమాచారం అందుతుంది. ఇంకెవరికైనా మీకు జీతాలు పడితే మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి friends. Thank you watching my channel. Please subscribe my channel Mahesh Kasa. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం వల్ల మా లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పుడు మీకు అందుతూ ఉంటాయి. మీరు మా ఛానల్ కూడా షేర్ చేయండి సార్, ప్లీజ్ సార్.